రైతు వీళ్ళకి
చెప్పండి, ఎందుకు ఇస్తున్నారు?
వ్యవసాయం అంటే ఇప్పుడు మీకు ఏదైనా పట్టదారు పాస్బుక్ కలిగి ఉంటే రెవెన్యూ డిపార్ట్మెంట్
ఇట్లా కాదు సార్. అంటే వ్యవసాయానికి రైతులు పండించే పంటలకి
అది మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేయాలి. అంటే మన గ్రీవెన్స్ ఇచ్చారు కదా మీరు, దీని మీద యాక్షన్ తీసుకునేది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉంటుంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది, అందరికీ ఫార్వర్డ్ చేయాలి.
రైతులు కొనే ప్రతి వస్తువు రేట్లు ఉన్నాయి సార్. రైతులు పంట పండించి ఏమైనా అమ్మాలంటే రేట్లు లేవు
అదే దానికి సంబంధించి ఏంటంటే ఇప్పుడు మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది ఎంఎస్పి ఎంఎస్పి అనేది ఇక్కడ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రికమెండ్ చేస్తుంది వాళ్ళకి.
సార్. రైతు మీరు అంటున్నారు కానీ రైతుల వరకు ఏది రావట్లేదు సార్. గ్రామీణ రైతుల వరకు ఏది చేరట్లేదు. ఊరికే అన్నీ ఉన్నాయి సార్ పథకాలు, రైతుల వరకు ఏమీ చేరట్లేదు. పాల రేటు పాల పాల రేటు కూడా లేదు. ఉపాధి హామీ పథకం వ్యవసాయానికి ఏమైనా చేస్తే మీరు కూలీలు దొరికేది కూడా కష్టమే సార్ వ్యవసాయానికి.
సో మీరు చెప్పిన దానికి ఏంటంటే ఇప్పుడు మనకి పాడి రైతుకు సంబంధించినటువంటి ధర ఏదైతే ఉందో అది
అది వ్యవసాయంలో రైతు పండించే పంటకు గిట్టుబాటు ధర లేదు. ప్రతి ఒక్కటి మందులు అన్ని రేట్లు, యూరియాలు అన్ని రేట్లు పెరిగిపోతున్నాయి.
ఓకే.
కానీ రైతులకు ఏం లేదు. వాళ్ళు వేరే ఏదైనా వస్తువు రెడీ చేస్తే వాళ్ళే రేట్లు ఫిక్స్ చేస్తున్నారు. కానీ మా రైతులు పండించిన పంటకు మాత్రం దళారులు ఇది చేస్తారు. నిత్యావసర ధరలు చూస్తారా, రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. కానీ ఆ రైతులే పండించేది నిత్యావసర ధరలు, కానీ అవి కొనలేని పరిస్థితిలో ఉన్నారు సార్ ఇప్పుడు సామాన్య ప్రజలు.
తర్వాత ఏంటంటే కూలీల గురించి కూడా మాట్లాడారు కదా, వ్యవసాయ కూలీలకు
అదే ఉపాధి హామీ పథకం అని వ్యవసాయానికి పశు పోషణ పెంచుతామని
దానికి ఉపాధి హామీకి లింక్ చేయండి.
పశువులు కూడా తగ్గిపోతున్నాయి సార్ గ్రామాల్లో. రోజు రోజుకి ఎన్ని కంటైనర్లు పోతున్నాయి బయటికి కోసేకి, కానీ అడ్డుకునే వాళ్ళే లేరు సార్ ఎవరు.
రైట్, అది యానిమల్ హస్బెండరీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాం.
ఊరికే సార్ ఫార్వర్డ్ చేసే కదా సార్, చెప్పాలి సార్ గట్టిగా. అసలు
అందుకే ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ చేత ఇవన్నీ కూడా చదువుతుంది.
భవిష్యత్తులో ఐదారు ఏళ్ళు పోతే అసలు ఎద్దులు కనిపించవు, ఆవులు కనిపించవు, మన దేశం ఏమీ కనిపించవు సార్.
ఇస్తారా?
కలెక్టర్కి ఇస్తావా, ఈడ ఇస్తావా?
కలెక్టర్కే ఇస్తాను సార్.
ఇంట్లో వచ్చి పవన్ కళ్యాణ్ సార్కి ఇచ్చి కలెక్టర్కి ఇచ్చి మేడం సార్కే
నేను కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తాను.
ధరలు పెరిగిపోయినాయి కానీ రైతులు పండించిన పంట గిట్టుబాటు ధరలు లేక రైతులు చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మన అనంతపూర్ ఉమ్మడి అనంతపూర్ డిస్టిక్ లో కూడా చాలా మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కానీ ప్రభుత్వాలు ఏం పట్టించుకోవట్లేదు అన్న. ఊరికే ఏదో రైతు భరోసా ఇలా కొంచెం ఏదో పదహైదు వేలు అట్లా ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. కానీ ప్రతి ఒక్క వస్తువు అయితే పెరిగిపోతున్నా రేట్లు. గిట్టుబాటు ధర లేక రైతులు చాలా మంది అప్పుల పాలయ్యి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి పల్లెటూరులో వ్యవసాయం వద్దు అని అందరూ వదిలేస్తున్నారు. కాబట్టి మన ప్రభుత్వం ఏమైనా ముందుకు తీసుకురాకపోతే భవిష్యత్ తరాలకు వ్యవసాయం అనేది లేకుండా పోతుందనే ఒక ఉద్దేశంతోనే మనం యాత్ర చేపట్టడం జరిగిందన్న. అలాగే పాడి రైతులు కష్ట పాడ పాడి రైతుల యొక్క పాల ధర కూడా ఏమీ లేదన్న. లీటర్ పాల చూస్తే ఇరవై ఏడు రూపాయలు ఉంది, పాల ప్యాకెట్ చూస్తే ఎనభై రూపాయలు ఉంది. దానా రేట్లు గ్రామాల్లో పశువులకు వైద్యం అనారోగ్యానికి గురైతే మందులు కూడా లేవన్న పశువులకు. అలాగే కూలీలు దొరకడం కూడా వ్యవసాయంలో కష్టమైపోయిందన్న. ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేస్తే మేలు మేలు అనేది మన ఉద్దేశం.
ఎందుకునా ఇంకా అంటే చేయబెట్టడానికి కారణం ఏమంటే ఎటువంటి సమస్యలు ఉన్నాయని మీరు చెప్తారు?
అంటే ఇప్పుడున్న వ్యవసాయం చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉంది. వ్యవసాయం రోజు రోజుకి చేసే వాళ్ళు తగ్గిపోతున్నారు, కల్తీ ఆహారం పెరిగిపోతుంది. భవిష్యత్ తరాలకు మంచి భోజనం ఇవ్వాలనేది మన ఉద్దేశం. అందుకే రైతులు యువ రైతులు ముందుకు తీసుకొచ్చే ప్రభుత్వం కూడా ఏదైనా ప్రోత్సాహకాలు ఉచిత పథకాలు లేకుండా ప్రభుత్వం ఏదైనా పరికరాలు కానీ యువ రైతులకు వ్యవసాయం చేసే పనిముట్లు ఇలాంటివన్నీ ఇచ్చి యువ రైతులు ముందుకు తీసుకొచ్చేలా చేయాలనేది మన ఉద్దేశము.
ఇప్పుడు ఎన్ఆర్జీ
పవన్ కళ్యాణ్ కలిశారు కదా, ఏం చెప్పారు పవన్ కళ్యాణ్?
పవన్ కళ్యాణ్ ఆయన స్పందన ఏం చెప్పాడు?
సార్ కూడా చెప్పినారు చేస్తాం ఖచ్చితంగా, ఇది ఇంకా టైం పడుతుంది, ఒక ఒక ఐదారు నెలలు ఖచ్చితంగా చేస్తాము అన్న చెప్తున్నారు. నన్ను అనుసంధానం చేస్తే మేలు. ఇప్పుడు కూలోళ్ళు దొరికేది కష్టమైపోయింది అన్న. పొద్దున్న ఆరుకు వస్తే తొమ్మిది గంటలకు ఉపాధి హామీ పథకంలో మూడు వందల యాభై నాలుగు వందలు పడుతుంది. ఇంక కూలి ఎందుకు పోవాల రైతుకి, ఏం దొరకట్లేదు అన్న. అందుకే అదే ఏదో రైతుకి ఇస్తే వ్యవసాయం చేసేసి రైతు కొంచెం ఏదన్నా రైతు కొంచెం వేసుకొని ప్రభుత్వం కొంచెం ఇస్తే మేలు కదా అన్న.
చెప్తున్నారు.
ఇప్పుడు రసాయనాలు వాడడం వల్ల భవిష్యత్ తరాల్లో ఇప్పుడు వచ్చే పిల్లలకి క్యాన్సర్లు ఇలాంటి రోగాలు వస్తాయి. కాబట్టి సేంద్రియ వ్యవసాయంతో ముందుకు పోతేనే భవిష్యత్ తరాలకు మంచి భోజనం అందించిన వాళ్ళు అవుతామన్న. అందుకే సేంద్రియ వ్యవసాయంతో ముందుకు వెళ్ళాలి. అలాగే పశువులను కూడా రక్షించుకోవాలన్న. గో గోహత్యలు విపరీతంగా జరుగుతున్నాయి. ఊరికి అడ్డుకునే వాళ్ళు అయితే ఎవరు లేరన్న. ప్రభుత్వాలు అయితే సనాతన ధర్మం అవి ఇవి అంటున్నాయి కానీ అడ్డుకునే వాళ్ళు ఎవరు లేరన్న. ఊరికే పేరుకే సనాతన ధర్మం అంతే. ప్రోత్సహించాలని కోరుతున్నాను. పెట్టుబడులు కూడా రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. వా వాటిని వాటిని అరికట్టాలంటే మందులు కానీ యూరియా ఇలా ఇలాంటివి సబ్సిడీ రూపంలో ఇచ్చి అలాగే సేంద్రియ వ్యవసాయం వైపు ప్రోత్సహించేలాగా ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని.
జీరో పర్సెంట్ వడ్డీలతో ఇంట్రెస్ట్, అదే జీరో పర్సెంట్ లోన్లు ఇచ్చినా కూడా బాగుంటుంది అనేసి చెప్తారు. అంటే ఇప్పుడు జీరో పర్సెంట్ అయితే కానీ కట్టేది కడతారు, ప్రభుత్వానికి నష్టం ఉండదు, మనకి నష్టం ఉండదు. నెక్స్ట్.
ఒకవేళ మీరు ఫ్రీగా ఇచ్చేది లేకపోయినా కూడా జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్తో వడ్డీ ఇస్తే కానీ, అవే లోన్లు ఇస్తే కానీ చాలా బాగుంటుంది.
జీరో పర్సెంట్ వ్యవసాయం చేసే వ్యవసాయం చేసే యువతకు జీరో పర్సెంట్ లోన్లు కానీ ఏదైనా కానీ వడ్డీ లేకుండా ఇస్తే మళ్ళీ మేము కడతాము, కట్టేది అనేది కడతాము. వడ్డీ లేకుండా ఇస్తే మేము ఆర్థికంగా ఎదిగిన వ్యవసాయంలో ఆర్థికంగా ఎదుగు ఎదిగేందుకు ప్రభుత్వం కూడా కృషి చేసినట్లు అవుతుంది.